ఎన్టీఆర్ జిల్లా గన్నవరంలో Yarlagadda Venkata Rao కీలక వ్యాఖ్యలు చేశారు. కారు అద్దాలు పగలగొట్టినంత మాత్రాన టీడీపీ నాయకులు ఆత్మస్థైర్యం దెబ్బతీయలేరని పేర్కొన్నారు. గతంలో కోనేరు సందీప్ కారు అద్దం పగలగొట్టినంత మాత్రాన వాళ్ళు పార్టీ కోసం పనిచేయడం మానుకోలేదని అన్నారు. అలాగే నర్సయ్య సైతం రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారని తాను నమ్ముతున్నానని తెలిపారు. ఆ ఘటనకు సంబంధించిన నిందితుల్ని పోలీసులు త్వరగా పట్టుకోవాలన్నారు. శాంతి భద్రతలను కాపాడుకుంటే సీఎం జగన్ కు చెడ్డ పేరు వస్తుందని వివరించారు.
పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగిన తర్వాత ఈ పెళ్లిళ్ళు ఉండటం వల్ల అందరూ 11-12 వరకు తిరిగారు. పార్టీ వాళ్ళందరూ పెళ్ళిళ్ళు టెంట్ పోటీ అన్నీ. రాత్రి 12:02 ఇది జరిగిన సీసీ ఫుటేజ్లో ఆయన చూశారు. తెల్లారగట్ట ఆయన వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత చూసుకుంటే ఇలా ఉన్న పరిస్థితి. కారు అద్దాలు పగలగొట్టినంత మాత్రాన తెలుగుదేశం పార్టీ నాయకుల ఆత్మస్థైర్యం కానీ ఆత్మవిశ్వాసం కానీ తగ్గుతుంది అనుకుంటే వాళ్ళ అవివేకంగా నేను భావిస్తున్నా. గతంలో కోనేరు సందీప్ వాళ్ళ కారు తగలబెట్టినప్పుడు కూడా వాళ్ళేం పార్టీకి పనిచేయటం మానలా, రేపు నరసయ్య గారు ఏం మానతారని నేను భావించట్లా. ఇంకెంతకన్నా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తాడని నేను నమ్ముతున్నా. ఇన్ని 3 కార్లు కొనుక్కుని కష్టపడి సంపాదించి, కష్టపడి డబ్బు ఎవడైనా కష్టపడి సంపాదిస్తారు, కొంతమందికి ఆయోచితంగా అవుతారు. ఈ కష్టపడి సంపాదించిన డబ్బుతో 3 కార్లు కొనుక్కున్నాయని 3 అద్దాలు వేయించుకోలేడని నేను భావించట్లా. 3 అద్దాలు ఇన్సూరెన్స్ కంపెనీ అయితే అతను లేకపోతే ఈయననే వేయించుకుంటాడు, అది పెద్ద మ్యాటర్ కాదు. ఇది ఆకతాయిలు చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. అండ్ బేసిక్ ఇప్పుడు ఇష్యూని పోలీసులు కరెక్ట్గా హ్యాండిల్ చేసి నిందితుడిని పట్టుకుంటే ఆ నిందితుడిని అడిగితే మీరు చూస్తారు, ఎందుకు చేసేవారో బాబు ఇది, తెలుగుదేశం పార్టీ బలోపేతమైందని చేసావా, లేకపోతే నరసయ్య ఆయన ఎక్కువ పని చేస్తున్నాడని చేసావని ఆ కారు అద్దాలు పగలగొట్టిన అతను పట్టుకుని అడిగితే మీకు కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. అది రావాలంటే పోలీసు అతను పట్టుకోవాలా, మేము పోలీసు పాత్ర మేము చేయలేం కదా. కక్షపూరితంగానే ఆకతాయితనంగా చేశారని నేను భావిస్తున్నా. లేకపోతే అద్దాలు పగలు కొడితే ఏమొస్తుందండి? ప్రాపర్టీ డ్యామేజ్ అయితే ఏమొస్తుంది? ప్రాపర్టీ డ్యామేజ్ అయితే ఏమొస్తుంది? పాశవిక ఆనందం వస్తుంది, అంతకుముందు ఏమైనా వస్తుందా? అంతే కదా.
గ్రామంలో గూడపాటి నర్సయ్య గారికి చెందినటువంటి 3 కార్లను వాటి యొక్క అద్దాలని కొంతమంది గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. ఈ ఆగంతకులు మాస్క్ ధరించారు. సుమారు రాత్రి 12 గంటల సమయంలో ఇక్కడ వచ్చినట్టుగా సీసీ ఫుటేజీలో కనపడుతున్నారు. దుండగులు ఇమీడియట్గా గుర్తించి వారిని అదుపులోకి తీసుకుంటాం. దీనికి గల కారణాన్ని కనిపెడతాం. అంటే ఈయనైతే తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరించేటువంటి వ్యక్తి నర్సయ్య గారు. బట్ అయితే ఈయన మీద ఈయన వివాదాలకు అతీతుడు, అందరితో కూడా చక్కగా ఉంటారు. ఈయన అజాతశత్రువు అని పేరు. ఈయనకి ఎట్లాంటి ఎవరితో కూడా వైషమ్యాలు ఉన్నట్టుగా ప్రస్తుతానికి మా దృష్టికి రాలేదు. వారి యొక్క కంప్లైంట్ తీసుకుని దాని మీద ఎవరి మీద అనుమానం ఉన్నట్టు కనుక.